Audio Jungle.
Welcome to A P T V ten news. Kurnool జిల్లా కోసిగిలో జిల్లా S P Vikrant Patil retired Rayalaseema I G Mohammed Iqbal తో కలిసి మంగళవారం నాడు పర్యటించారు. ఈ సందర్భంగా కోసిగిలోని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను, బాలుర హై స్కూల్ను, పోలీస్ స్టేషన్ను సందర్శించారు. ముందుగా ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను పరిశీలించి అక్కడి సిబ్బందిని సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది.
అలాగే ఈ ప్రాంతంలో వలసలు ఎక్కువగా వెళ్తున్న రాని విద్యార్థులు సైతం తల్లిదండ్రులతో కలిసి వలసలు వెళ్తున్నారని తెలుసుకోవడం జరిగిందని, వలసల నివారణకు పోలీస్ పరంగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అలాగే కోసిగిలోని బాలుర హైస్కూల్ సందర్శించి పదవ తరగతి విద్యార్థులతో ముఖాముఖిగా ఎస్పీ మాట్లాడుతూ, పదో తరగతి అనేది విద్యార్థి దశలో ఎంతో కీలకమైనదని, సమయాన్ని వృధా చేయకుండా ప్రతి విద్యార్థి ఒక లక్ష్యం ఎంచుకుని చదవాలని, ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. సమయం అనేది చాలా విలువైనదని, నీ లక్ష్యం చేరుకునే వరకు కష్టపడాలన్నారు. సమాజంలో ఏ రంగంలోనైనా సరే రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. ప్రతి విద్యార్థి సమయం వృధా చేయకుండా సెల్ ఫోన్కు దూరంగా ఉండాలన్నారు. గత యాభై రెండు సంవత్సరాల క్రితం కోసిగి హైస్కూల్లో చదువుకొని ఎంతో ఉన్నత శిఖరాలను చేరుకున్న రిటైర్డ్ ఐజీ మహమ్మద్ ఇక్బాల్ గారే మీ అందరికీ ఆదర్శమని ఆయన అన్నారు. అలాగే ఇక్బాల్ సార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో సీనియర్ ఎస్పీ అధికారి అయిన విక్రాంత్ పాటిల్ కర్నూలు జిల్లా ఎస్పీగా రావడం ఎంతో సంతోషదాయకమని, ఆయన కోసిగి రావడం మరీ ఆనందదాయకమన్నారు. ఎస్పీకి ఈ ప్రాంత సమస్యలను, పరిస్థితులను వివరించారు. అనంతరం ఎస్పీ విక్రాంత్ పాటిల్ కోసిగి పోలీస్ స్టేషన్ను సందర్శించి రికార్డులను పరిశీలించారు. కోసిగి మండలం బార్డర్లో ఉన్నందువల్ల బార్డర్లో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నట్లు తెలిపారు. కోసిగి పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత లేకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు, సిఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్లు, సిబ్బంది, రిటైర్డ్ రాయలసీమ ఐజీ మహమ్మద్ ఇక్బాల్, క్లాస్మేట్స్ అయినటువంటి గట్టు ఈరన్న, ఉస్మాన్ పాల్గొన్నారు.
సో ఆల్ అందరూ tenth class very good. So one మంత్లో ఎగ్జామ్ ఉందన్నారు. ఇంతకుముందు కొంచెం స్కూల్ విజిట్ చేస్తే అక్కడ పిల్లలందరూ, సో I hope అందరూ బాగా చదువుకుంటున్నారు అనుకుంటున్నాను. సో
బాగా చదువుతున్నారని అడుగుతున్నారు సార్. అంటే అందరూ మొత్తం బాగా ర్యాంక్ తేవాలా, బాగా చదవాలని.
okay, so first of all I appreciate sir, first నన్ను Invite చేశారు.
అరే thank you you also.
బట్ మీ మీకు వేరే ఏమీ మోటివేషన్ అవసరం లేదు. సార్ కూడా ఈ స్కూల్లోనే చదువుకొని, సార్ ఎంత సార్, ఒక forty years back sir, forty years back sir, ఎంత nineteen seventy two.
Nineteen seventy two.
So యాభై రెండు సంవత్సరాల ముందు ఈ స్కూల్లోనే చదువుకొని, so sir has sir has achieved everything anybody can achieve. So first civils రాసి ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిన తర్వాత పాలిటిక్స్లో వచ్చి ఎమ్మెల్సీ అయ్యారు. సో మీకు ఒకటే, ఆ, మీరు వేరే ఎవరిని చూడక్కర్లేదు, ఇన్ఫాక్ట్ నన్ను కూడా చూడక్కర్లేదు. సో మీరు ఈ స్కూల్లోనే చదువుకుంటున్నారు. సో మీరు కూడా సార్ స్థాయికి easily రావచ్చు అని మీ ప్రైమ్ ఎగ్జాంపుల్ మీ ముందే ఉంది.
అదే, thank you,
So but otherwise also so అందరూ బాగా చదువుకోండి.
thank you.
సో ఒక ఎప్పుడు నేను ఎక్కడ వెళ్ళినా అదే ఒకటే చెప్తా ఉంటాను, ఒక గోల్ సెట్ చేయాలి. ఎందుకంటే ఈ ఏజ్లో, మీరు ఉన్న ఏజ్లో ఎయిత్, నైన్త్, టెన్త్ అడోలసెన్స్ అంటాం. సో ఈ ఏజ్లో డిస్ట్రాక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. చదువుకున్నప్పుడు రకరకాల థాట్స్ వస్తాయి, అది చేయాలనిపిస్తూ ఉంటుంది, ఇది చేయాలనిపిస్తూ ఉంటుంది. ఆ ఆ ఒక క్షణంలో మీకు ఆనందము, ఒక ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అది చేస్తే. బట్ అది మనం if we overcome that, అది అది పక్కన పెట్టి మన గోల్ ఏముందో ఆ గోల్ చదువుకోవడం, ఈ యొక్క డిగ్రీ కంప్లీట్ చేయడము, be it engineering, medicine, degree ఏదన్నా, తర్వాత ఒక జాబ్ కానీ బిజినెస్ కానీ మీకు ఏది చేయాలో అది, సి what ever job అంటే whatever goal we choose to be, అది మనం బాగా చేస్తే అదే సక్సెస్. సో డాక్టర్ అయితేనే సక్సెస్, ఇంజనీరింగ్ అయితేనే సక్సెస్, లేదా ఒక సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ అయితేనే సక్సెస్ అనేది చాలా మంది అంటూ ఉంటారు. బట్ నా నేను ఎలా చూస్తానంటే మీరు ఏదైనా ప్రొఫెషన్ ప్రొఫెషన్ తీసుకోండి, ఇక్కడ మన మీ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళు బాగా చేస్తే అది సక్సెస్. చాలా మంది అగ్రికల్చర్, ఇన్ఫాక్ట్ మా నా ఫ్యామిలీలో అందరూ అగ్రికల్చర్లో ఉన్నారు. సో వ్యవసాయం బాగా చేసి వ్యవసాయంలో కొత్త ఇవి వచ్చినాయి, ఆ, కొత్త క్రాప్స్ ట్రై చేయడము, ఆ, అవన్నీ దాంట్లో సక్సెస్ చేస్తే అదొక సక్సెస్. లేదా డాక్టర్ అయ్యి ఇంజనీరింగ్ అయ్యి ఒక ఆ, అందరికీ సేవ చేస్తే అది కూడా ఒక సక్సెస్. సో మీరు ఒక గోల్ సెట్ చేయాలి, ఆ గోల్ మాత్రం చూడాలి. ఎప్పుడు చూసినా ఆ గోల్ కళ్ళు చ- తెరిస్తే ఆ, అదే కనిపించాలి, కళ్ళు మూసినా అదే కనిపించాలి. సో అలా ఒక గోల్ సెట్ చేసుకొని డిస్ట్రాక్షన్స్ ఎంత కుదురుతుందో అంత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ ఫోన్స్ అందరి దగ్గర, మీ దగ్గర I hope ఎవరి దగ్గర మొబైల్ ఫోన్స్ లేదనుకుంటున్నాను. అబ్బాయి ఒకటి మొబైల్ ఫోన్ పెట్టుకున్నారు, సో వేరే వాళ్ళు అనుకుంటున్నారు ఆ, అంటున్నారు. But good. So phones, tabs ఈ ఏజ్ లో ఆ డిస్ట్రాక్షన్ అన్ని ఆ, మానేశారు. మీకు అనిపిస్తుంది ఇప్పుడు ఒక చూసి ఒక రీలో ఒక మూవీ చూస్తే ఆ ఒక ఒక గంట అరగంట you will feel happy, but that will affect you in long term. So ఆ ముందు చూపు మీకు ఉండాలి. సో ఇది ఒక గంట నేను చూసుకోకుండా అదే టైం చదవడం ఆ, చదువుకోవడంకి ఆ, పెడితే నాకు ఒక పది మార్క్స్ ఎక్స్ట్రా వస్తే, సో ఆ పది మార్క్ వల్ల మీకు చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ట్వెల్త్ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఒక మార్క్ రెండు మార్కులో మీ ఇంజనీరింగ్ సీట్ రావచ్చు, రాకపోవచ్చు. ఆ ఒక మార్క్ వల్ల మీకు ఒక మెడిసిన్ మెడిసిన్ సీట్ రావచ్చు, రాకపోవచ్చు. సో మీకు అనిపిస్తుంది "ఓ, ఒక గంట ఇప్పుడు చూస్తే నేను తర్వాత చదువుకుంటానని, బట్ అలా it doesn't work like that. So distractions ఎంతవరకు అది కష్టం, నేనేమి అది చాలా ఈజీ అనట్లేదు, because నేను కూడా I was also sixteen fifteen years old like you before. So ఆ ఏజ్లో ఎంత డిస్ట్రాక్షన్స్ ఉంటాయి ఆ, నాకు కూడా తెలుసు. సో ఆ డిస్ట్రాక్షన్స్ ఎంత కుదురుతుందో అంత, మొత్తం నేను పక్కన పెట్టమని చె- చెప్పట్లేదు, ఎంత కుదురుతుందో అంత ఆ, పక్కన పెట్టి చదువు ఆ, మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే we nobody can stop you in achieving what you want to do. నేను ఇదే అవ్వాలి ఇదే అవ్వకూడదు అని చెప్పట్లేదు, మీకు ఏమి కావాలో అది అయ్యేదానికి మిమ్మల్ని ఎవరు ఆపలేరు. So tenth very major major milestone. So tenth ఇంకా ఒక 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 మంతే ఉంది మీకు ఎగ్జామ్కి, అంతే కదా? అందరూ రెడీనా?
March seventeen, March పదిహేడు కదా, సెవెంటీన్.
So March March seventeenth. So బాగా ఇంకా last one month, so you maximum ఎంత పెట్టొచ్చో టైం ఎనర్జీ, ఆ టైం అండ్ ఎనర్జీ మీ చదువు మీద పెడితే, సో మళ్ళీ తర్వాత ఇంటర్కి వెళ్తారు, ఇంటర్ తర్వాత గ్రాడ్యుయేషన్కి వెళ్తారు, and then you will each ఒకటొకటి ఒక్కొక్క స్టెప్. సో టెన్త్ ఒక స్టెప్, ఇంటర్ ఒక స్టెప్, డిగ్రీ ఒక స్టెప్, తర్వాత ఎగ్జామ్స్ ఏదైనా మీరు అపేర్ అయితే అదొక స్టెప్. సో సో మీరు అగైన్ సార్ని చూసి నాకు అదే అనిపిస్తూ ఉంటుంది, సార్ అన్ని అచీవ్ చేసి మళ్ళీ స్కూల్కి వచ్చారు, ఈ స్కూల్ని మనం మళ్ళీ ఎలా ఆ, ఎంత అభివృద్ధి చేయాలి, సో ఒక సమాజానికి మళ్ళీ తిరిగి he's contributing it back to the society.
అదే.
So ఆ స్థాయికి మీరు అందరూ రావాలి. ఒకటి మీరు బాగుపడాలి, మీరు బాగుపడి అన్ని అచీవ్ చేసిన తర్వాత మీరు సెటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కానీ మీరు ఎక్కడ కావాలో అక్కడ వెళ్ళి మళ్ళీ అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధికి మీరు you can it is like it is giving back to the society అంటారు. సో అది ఆ, దానికి వ- ద- వచ్చే సాటిస్ఫాక్షన్ మరి దేనికి రాదు. మీరు ఎంతైనా డబ్బులు సంపాదించండి, ఎంతైనా ఆ, చేసినా ఒక సమాజానికి మనం అది తిరిగి మళ్ళీ ఇస్తే ఆ దానికి వచ్చే సాటిస్ఫాక్షన్ దేనికి రాదు. So I wish and hope మీరు ఆ స్థాయికి వస్తారని. సో లాస్ట్లో ఇంకొకసారి I wish you all the very best. బాగా చదవండి.